రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
Hello my dear lovely friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. టైం వచ్చేసి 10:11 అయితే అయింది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు డ్యూటీకి ఎర్లీగానే వచ్చాను. చాలాసేపు వెయిటింగ్ చేసిన తర్వాత మనకి నిన్న నుంచి ola బుకింగ్ అయితే పడింది. బోనీ అయితే మంచిగానే అయింది. ఎయిమ్స్ హాస్పిటల్ పడింది అనమాట. డ్రాప్ చేసి గ్యాస్ లేకపోతే గ్యాస్ కొట్టించుకోవడానికి ఇటు మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర బంకు పెట్టారు. అక్కడ బంకు దగ్గరికి వచ్చా, గ్యాస్ కొట్టించుకొని ప్రజెంట్ అయితే మనం జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత ఇదేంటిది మయూరి టెక్ పార్క్ అక్కడ ఉన్నాము. బుకింగ్లు అయితే ఇక్కడ వచ్చా, ఈ టైంలో అయితే పడవు. మనకి బుకింగ్ పడుతుందా లేదనేది చూపిస్తా మీకు, ఎక్కడ పడుతుంది ఏంటనేది. ఈ బుకింగ్ వచ్చినప్పుడు నేను వాటర్ తీసుకొద్దాను సెంటర్కి వెళ్ళా. ఇంట్లో వాటర్ అయిపోతే ఉంటారా ఉండరా ఇచ్చే ఇంట్లో పెట్టి వచ్చేదాకా అని చెప్పి టెన్షన్ మామూలుగా కాదు, కంగారు కంగారు కంగారు. అప్పుడు ఈ ట్రాఫిక్లో 10 నిమిషాలు పట్టింది. దేవుడి దయ వల్ల వెయిట్ చేశారు కస్టమర్లు, వచ్చి ఎక్కించుకొని వచ్చి డ్రాప్ చేశాను. ఓకే, ఇంకా సో ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా. ఈ సమ్మర్లో ఏంటంటే మనకి నెక్స్ట్ వీక్ నుంచి అయితే ఎండలు బాగా ముదిరిపోతాయి అంట. ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మనకి కిరాయిలు అంత ముఖ్యం, మన ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ప్రతి ఒక్కళ్ళు కూడా మన డ్రైవర్స్ ఆటో తోలేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, ఆరోగ్యం కూడా కాపాడుకోండి. అదేంటంటే పొద్దున్నే వచ్చేటప్పుడు కన్ఫామ్గా బాటిల్ మజ్జిగ బాటిల్ అయితే తెచ్చుకోండి. మజ్జిగ బాటిల్, కొబ్బరి నీళ్ళు, ఎక్కువ సబ్జా నీళ్ళు అలాంటివి తాగుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? తాగుతూ ఉండండి బాగా. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం వైర్ సీట్ అయితే వేయించుకోండి. మామూలుగా ఆటోతో పాటు వచ్చే సీట్ కాకుండా వైర్ సీట్ వేయించుకొని డ్రైవ్ చేయండి, మనకు బాగుంటుంది. ఎందుకంటే వైర్ సీట్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే గాలి ఆడుతూ ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, మనకు ఫైల్స్ అనేది రాకుండా ఉంటుంది. అదే ఆటోకి కంపెనీ ఇచ్చిన సీట్ అయితే ఆ వేడికి మనం ఆటో తోలేదే వేడి, ఈ వేడికి ఇంకా మనకి హీట్ ఎక్కువైపోయి కింద నుంచి మనకి కాలీఫ్లవర్లో క్యాబేజీలు అయితే వస్తాయి అనమాట. ఇంకా ఎందుకంటే జాగ్రత్తలు పాటించండి, ఓకేనా? ఇంకోటి ముఖ్యంగా
రావట్లేదే.
ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డ్యూటీకి వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా యూనిఫామ్ అనేది ధరించండి. ఈ యూనిఫామ్ అనేది ధరిస్తేనే మనకి ఆటో వాల్యూ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది ఎవరి దగ్గరైనా సరే. చాలామంది చూస్తున్నాను యూనిఫామ్ వేయట్లేదు, షార్ట్లు వేసుకొని వస్తున్నారు, ఎలా పడితే అలా తోలుతున్నారు, ఇద్దరిద్దరు డ్రైవర్లు పక్కన ఒకరు కూర్చోబెట్టుకుంటున్నారు. కొంచెం చాలా ఒక 10% ఉన్నారు అలాగ, అందరూ అనట్లేదులే కానీ 10% ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మారాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే డ్రైవర్ అనే ఫీల్డ్లోకి మన ఆటో ఎక్కిన తర్వాత పర్ఫెక్ట్గా యూనిఫామ్ వేసుకుంటేనే మనకి రెస్పెక్ట్ అనేది ఉంటుంది. కస్టమర్ దగ్గర నుంచైనా, పోలీసు వాళ్ళ దగ్గర నుంచైనా, పబ్లిక్ దగ్గర నుంచైనా, ఎవరి దగ్గర నుంచి సరే ప్రతి ఒక్కళ్ళు కూడా యూనిఫామ్ ధరించండి. మనం ఎదుటి వాళ్ళని గౌరవిద్దాం, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి గౌరవం మనం తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ జాగ్రత్తలు అయితే పాటించండి. పోలీసు వారు కూడా యూనిఫామ్ లేకపోయినా ఫోటోలు తీస్తున్నారు, అలాగే కేసులు కూడా రాస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా యూనిఫామ్ ధరించండి, ఆటో డ్రైవ్ చేయండి, సేఫ్టీగా కస్టమర్ని డ్రాప్ చేయండి. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవద్దు. కస్టమర్తో కూడా మేము గొడవ పెట్టుకుంటారని అంటలా, మనం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడదాం, వాళ్ళ దగ్గర నుంచి మనం కూడా రెస్పెక్ట్ తీసుకుందాం. వాళ్ళు చూడండి, బుకింగ్లు అయితే ఏం పడతలేదు, 10:15 అయితే అయిపోయింది. ఇదిగోండి మయూరి టెక్ పార్క్ అని చెప్పేసి అన్నాను కదా, ఇక్కడైతే ఉన్నాం బిల్డింగ్ దగ్గర సర్వీస్ రోడ్లో. ఇక్కడైతే కొంచెం చల్లగా ఉందని చెప్పేసి ఉన్నాము. బుకింగ్స్ అయితే ఏమీ పడతలేదు, చూడాలి బుకింగ్ ఇక్కడ నుంచి ఈ టైంలో పడవు నాకు తెలిసి. అయినా ఒక అరగంట వెయిట్ చేసి అయితే మనం అయితే వెళ్ళిపోదాం ముందుకి. ola కూడా ఆన్లోనే ఉంది, ola కూడా ఏం మోగట్లేదు. ఫ్రెండ్స్ మనకైతే గంటన్నర వెయిటింగ్ చేసిన తర్వాత మనకి అక్కడ మంగళగిరిలో జనసేన పార్టీ ఆఫీస్ వైపు ఉన్నా అని చెప్పాను కదా, అక్కడి నుంచి అయితే ఏం పడలేదు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ రోడ్లో ఒక అరగంట, చిన్న కాకాని రోడ్లో ఒక అరగంట, బస్ స్టాండ్ దగ్గర ఒక అరగంట వెయిట్ చేస్తే ఈ rapido బుకింగ్ అయితే పడింది. అదిగోండి స్టేషన్, రైల్వే స్టేషన్ పక్క రోడ్ నుంచి ఈ మెల్లంపూడి దగ్గరికి అయితే పడింది బుకింగ్. కేఎల్ దాకా రోడ్డు బాగుంటుంది, కేఎల్ దాటి నుంచి రోడ్డు ఏం బాగోదు అసలుకి, దరిద్రంగా ఉంటుంది. అయినా ఏం చేస్తాం, కిరాయిలు లేక రావటమే. చూడండి రోడ్డు ఎలా ఉందో, ఓ పక్క తారు రోడ్డు ఉంది, ఓ పక్క మట్టి రోడ్డు ఉంది. తారు రోడ్డు ఈ కొద్దిగా బాగుంది, కొంచెం ఎదరికి వెళ్తే మటుకు అన్ని గోతులు గోతులు, ఆటో పడిపోయేటట్టుగా ఉంటుంది, గోతులు అలా ఉంటాయి. ఏం చేస్తాం, కిరాయి లేక రావటమే. ola బుకింగ్ ఒకటి వచ్చింది కానీ మంగళగిరి నుంచి రైల్వే స్టేషన్కి, vijayawada railway స్టేషన్కి ఓకే అవ్వలేదు. బుకింగ్ తెలిసిందేగా, ఒకే బుకింగ్ 5-6 ఇస్తున్నాడు, ఎంత స్పీడ్ కొట్టినా కానీ అవ్వలేదు. టైం అయితే 12:15 అయింది, 2 బుకింగ్లు అయితే వేసాం. ఇవాళ మనకి టార్గెట్ ఎంత అవుతుందో అసలు చూడాలి. ఈ కిరాయిలు అయితే డల్గానే బాగా, ఆటోలు అయితే ఎక్కువ ఉన్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఈ మెల్లగా కేఎల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేద్దాం. కేఎల్ దగ్గర అక్కడి నుంచి పడిద్దా లేదనేది చూపిస్తాం ఫ్రెండ్స్.
మొత్తానికి మనకైతే గంట తర్వాత ఒక బుకింగ్ పడిందండి కేఎల్ నుంచి Benz circle trend set mall దగ్గరికి. ఓలాలో 2-3 బుకింగ్లు వచ్చినాయి, రెండు మిస్ అయిపోయినాయి. ఒకటేమో 210 రూపాయలు, ఒకటేమో 275 రూపాయలు పోరంకి, rapido ఇంకోటి గవర్నర్పేటకి అక్కడికి వచ్చింది. 3 బుకింగ్ పోయిన తర్వాత ఈ బుకింగ్ అయితే మనకు వచ్చిందనమాట. ట్రెండ్ సెట్ మాల్ దగ్గర ఉన్నాము. కిరాయిలు అయితే బాగా డల్లుగా ఉన్నాయండి. అసలు ఓలాలో బుకింగ్లు అనేది యాక్సెప్ట్ అవ్వట్లేదు. అప్పుడే 1 గంట 1:36 అయితే అయిపోయింది. మనం భోజనం అయితే చేసేద్దాం. ఇంకా కిరాయిలు అయితే డల్గా ఉన్నాయి. టార్గెట్ అవ్వదని అనుకుంటున్నా, చూడాలి సాయంత్రానికి ఎంత ఇస్తే దేవుడు ఎంత ఇస్తే అంత. నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో చూద్దాం అండి, వెయిట్ చేద్దాం. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, టైం అయితే 5:25 అయితే అయింది. మనం బందర్ రోడ్లో ఉన్నాం. మధ్యాహ్నం ఆ బుకింగ్ దింపిన తర్వాత ఒక చిన్న రైడ్ అయితే పడింది, 67 రూపాయల బుకింగ్. దింపేసి ఎల్ఐసి కాలనీలో పడుకున్నాను. అప్పటి నుంచి అయితే ఇప్పుడు లేచాను పడుకొని. ఏం బుకింగ్లు పడతలే, బందర్ రోడ్ వచ్చి అయినా సరే ఏం మోగట్లేదు బుకింగ్లు అసలుకి. ఫ్రెండ్స్, మనకైతే rapido బుకింగ్ వచ్చింది గుంటూరుకి, 475 రూపాయలు, 33 కిలోమీటర్ చూపిస్తుంది, 47 నిమిషాలు. Go to the drop point. Friends, drop లొకేషన్కి అయితే ఇప్పుడే వచ్చాము. కస్టమర్ని డ్రాప్ చేశాను. కరెక్ట్గా 1 అవర్ పట్టింది. 6:50, మనం 5:50కి అయితే ఎక్కించాము. డ్రాప్ లొకేషన్ డ్రాప్ చేసి కొంచెం ఎదురుకొచ్చాను అనమాట. రైడ్ క్లోజ్ చేద్దాం. 475 అయితే చూపించింది. నేను 100 రూపాయలు ఎక్స్ట్రా అడిగాను రిటర్న్ ఖాళీకి వెళ్ళాలని. వాళ్ళు 25 కలిపి 500 ఇస్తా అన్నారు. ఈ చూడండి బిల్లు 490 వచ్చింది. రావటమే మనకు 10 రూపాయలు ఇచ్చారు. మామూలుగా అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా లేనిది రాను నేను. కాకపోతే బుకింగ్లు లేకపోవటం వల్ల సరే మంగళగిరి నుంచి అయినా ఏమన్నా రిటర్న్ పడిద్ది, లేకపోతే ఒక్కోసారి ఇటు పెద్ద కాకాని నుంచి ఏమన్నా పడితే పడచ్చు అని చెప్పేసి వచ్చాను కిరాయి లేక. లేకపోతే 100 రూపాయలు లేనిది ఎక్స్ట్రా నేను రాను అసలు. అవుట్స్కట్స్ కిరాయి లేక రావాల్సి వచ్చింది. మొత్తం మనకి rapidoలో ఎన్ని బుకింగ్స్ అంటే ఇవి 3 బుకింగ్స్ అయితే 855 అయితే అయింది. 490 ఒకటి, 175, 190. ఇక ola వచ్చేసి ola 2 rides వేసాను. పొద్దున బోనీ కిరాయి ఎయిమ్స్ హాస్పిటల్కి నున్న నుంచి, ఇదేమో ట్రెండ్సెట్ మాల్ నుంచి ఎల్ఐసి కాలనీకి. అది ఫ్రెండ్స్, ఇటు నుంచి రిటర్న్ పడితే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ గుంటూరులో బుకింగ్స్ తక్కువ, అంతా సర్వీస్ ఎక్కువ, కొన్ని ఏరియాల్లోనే పడతాయి బుకింగ్లు. మనం ఒక్క పావు గంట చూసి ఎక్కువసేపు చూడకుండా బయలుదేరి మంగళగిరిలో వెయిట్ చేద్దాం చూసుకుంటా వెళ్ళి రిటర్న్ పడిద్దా లేదా అంటే చూపించి టోటల్ వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మొత్తం మనకి ఎర్నింగ్స్ ఎంత అయిందన్నది. ఇంకా 63 రూపాయలు బుకింగ్ అంట వస్తుంది చూడండి బుకింగ్. ఇక్కడేమో మనకి చిన్న చిన్న ఏరియాలు సందులు గొంతులు తెలియదు మనకి, ఈ రోడ్లో తిరగలేము గుంటూరులో కొన్ని ఏరియాల్లో, మన తెలియని ఏరియాలు తిరగకపోతే మంచిది.
బుకింగ్స్ అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్, ఖాళీగానే వచ్చేస్తున్నాను. సర్వీస్ రోడ్లో ఉన్నా ఆటో అని ఒక్కళ్ళు కూడా చేయెత్తి ఆపే వాళ్ళు కూడా లేరు. సర్వీస్ చేద్దామని కూడా చూడండి ఎవరి కాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆటో అని ఒక్కళ్ళు కూడా అడిగే వాళ్ళు లేరు. ఎందుకులే టైం వేస్ట్ అని చెప్పేసి నేను వచ్చేస్తున్నాను. మంగళగిరిలో వెయిట్ చేద్దాం ఒక అరగంట, పడితే అక్కడి నుంచి పడితే, లేకపోతే అక్కడి నుంచి కూడా ఖాళీగా రావటం. ఇంకా చేసేది ఏమీ లేదు. సమ్ టైమ్స్ అంతే, మనం ఏం చేయలేము. మన అదృష్టం బాగుంటే రిటర్న్ పడితే, ఒకసారి రిటర్న్ కూడా పడవు, ఖాళీగానే వెళ్ళాల్సి వచ్చింది. అన్ని రోజులు మనయే కాదు. స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాను. మంగళగిరిలో వెయిట్ చేద్దాం, ఇక్కడ వెయిట్ చేసిన అనవసరం అని చెప్పేసి పావుగంట వెయిట్ చేసి అయితే బయలుదేరాను నేను. చూడండి రోడ్లు కూడా ఖాళీగా ఉన్నాయి, ఒక్కళ్ళు కూడా లేరు ఆటో అడిగే వాళ్ళు కూడా. మనకు మంగళగిరి నుంచి అయితే వన్ టౌన్కి పడింది. 13 కిలోమీటర్కి 193 రూపాయలు అయితే ఇచ్చాడు. మంగళగిరిలో అరగంట సేపు కూర్చున్నా, అరగంట తర్వాత ఈ బుకింగ్ వచ్చింది. అది ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి బయలుదేరదాం, ఓపిక లేదు, ఓపిక నశించిపోయింది.
అంతే కదా.
మీకు టోటల్ ఐస్ అయితే చూపిస్తా, కొద్దిగా ఎదరికెళ్ళి ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉంది. 9 టైం కూడా 9 వస్తుంది. ఇంకా టోటల్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్ టైము అయితే 9:12 అయితే అయింది. ఇంకా నేను ఆపేసాను, ఇంకా ఓపిక నశించిపోయింది. అసలు పొద్దున్నుంచి కిరాయిల ola బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వక ఫ్రస్ట్రేషన్, కోపం, బాధ, అసలు ఎందుకు తోలుతున్నా కూడా ఆటో అర్థం కావట్లేదు అలా అనిపిస్తుంది ఈ బుకింగ్లు చూస్తుంటే. ఈ బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వక ఓలాలు అయితే 3 బుకింగ్లు అయితే అయినాయి. 378, ఒక 67, ఒక 193, 380 ప్లస్ ఒక 70, ఒక 193, ఎంత 450, 650 వేసుకోండి. ఇది 650 ఎగ్జాంపుల్కి చెప్తా 650 అని. ఇది ఒక 850, 650, 850, ఎంత 650, 850, 9, 9, 1500 అయితే తోలాము. పొద్దున 8 గంటలకు వచ్చా డ్యూటీకి, ఇప్పుడు 9 అవుతుంది. అంటే 13 గంటలు, ఒక 2 గంటలు రెస్ట్ తీసుకున్నాం కదా, 11 గంటలు. 11 గంటలు కష్టపడితే మనకు 1500 వచ్చింది. ఇందులో గ్యాస్కి ఒక 300 గ్యాస్కి ప్లస్ ఒక 500 బండి మెయింటెనెన్స్ తీసేస్తే 800 తీసేస్తే 1500లో 700 అయితే మిగిలింది మనకు 11 గంటలు కష్టపడితే. ola బుకింగ్లు యాక్సెప్ట్ అయ్యి ఉంటే కనుక మనకి 2000 టార్గెట్ అయితే అయిపోయేది. బుకింగ్లు పెద్ద పెద్దవన్నీ మిస్ అయిపోయినాయి, యాక్సెప్ట్ అవ్వలేదు. అది ఫ్రెండ్స్, ola బుకింగ్లు మీకు ఎలాగా యాక్సెప్ట్ అవుతున్నాయా లేదా కామెంట్ చేయండి ఒక్కసారి. ఏ యాప్లో ఎక్కువ బుకింగ్లు యాక్సెప్ట్ అవుతున్నాయి కూడా కామెంట్ చేయండి. ఊబర్లో ఏమన్నా రేట్లు పెంచాడా లేదా ఒకసారి అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.